బ్యాచ్ అండి ధర్మాన్ని చెప్పడం అనేది. గురువు గారు గణపతి స్థపతి. స్థపతి అంటే ఆలయ నిర్మాణాన్ని, ఒక రాతిని, ఒక శిల్పాన్ని చెక్కే బృహదీశ్వర టెంపుల్ కట్టినటువంటి లీనియేజ్, వారి వంశం బృహదీశ్వర టెంపుల్ కట్టారనమాట. ఆ లీనియేజ్, ఆ ధర్మాన్ని ఆయన గృహవాస్తుకు సంబంధించి నాకు జెస్సీ మేడం గారు అమెరికన్, వీరు 15 సంవత్సరాలు ఇండియా వచ్చి 2-3 నెలలు ఉండి ధర్మాన్ని నేర్చుకొని ఆ సారమంతా నాకు ఇచ్చారు. ఆవిడ ఇండియాలో ఫస్ట్ శిష్యుడు నేను. తర్వాత ఎప్పుడైతే సంస్థ పెద్దదవుతుందో అక్కడ మనశ్శాంతి కూడా కరువు అవుతుంది ఎప్పుడు. సో అందువల్ల నేను బయటకు వచ్చేసి తెలుగు వాళ్ళకి చెప్పే ఇది ఒక్కటి నేను పెట్టుకున్నాను అనమాట. సో అందులో భాగంగా గణపతి స్థపతి. మనం ఏదైనా చేసే ముందు దేన్ని పూజిస్తాం? గణపతి పూజ. కానీ ఆ గణపతి అనేదానికి ఒక బ్రహ్మాండం యొక్క మ్యాక్రో బీయింగ్ని, ఒక అణు అటామిక్ పార్టికల్ ఉన్న మైక్రో బీయింగ్ని, అందులో ఉన్న చలించేటటువంటి తత్వాన్ని, దాని యొక్క షేపుని, దాని యొక్క ఆకారాన్ని ఆయన తెలియచెప్పారు. అటామిక్ పార్టికల్ యొక్క షేపు, సైజు తెలియచెప్పారు. ఆ ప్రిన్సిపల్నే మనం గణపతి అని పూజిస్తాం. గణపతి, పతి is the energy. ఆ ఎనర్జీ అనేది ఆ ఘనంలో, ఆ వాల్యూమెట్రిక్ స్పేస్లో కొలువై ఉంది. ఒక లైట్, ఒక ఇంతకుముందు బల్బుల్లో ఫిలమెంట్ ఎలా ఉంటుంది వెలిగినప్పుడు, అలాగే ఒక అణువులో కూడా మన యొక్క బ్రహ్మసూత్రం, దాని యొక్క లైఫ్, దాని యొక్క చైతన్యం అనేది ఒక వైబ్రెంట్ అవుతూ ఉంటుంది. దాని యొక్క 2 డైమెన్షన్లో దాని యొక్క షేపు స్క్వేర్ అని, బట్ దాన్ని యాక్చువల్ 3Dలో చూడాలి, వాల్యూమెట్రిక్గా చూడాలి. ఇప్పుడు ఆర్కిటెక్చర్ మనం 2Dలో చూడకూడదు. అందుకే మేము డిజైన్స్ అన్ని 3Dలో వేస్తాం, తర్వాత 2D ఇస్తాం. ఆ యొక్క 3D ప్రభంజనం ఏదైతే ఉన్నదో ఆ ప్రభంజనం అనేదే స్పేస్ వైబ్రెన్స్. అలాంటి అటామిక్ పార్టికల్స్తో ప్రపంచం అంతా నిండిపోవడం వల్ల బ్రహ్మాండం ఏర్పడింది. అటువంటి బ్రహ్మాండమే శివం. అంటే micro being Ganapati, macro being Shiva, ఇద్దరు ఒకటే. మన తండ్రి కొడుకులు అంటారు. శివం గణపతి ఒకటే, ఈక్వల్. ఈయన చిన్న ఆకారము, ఆయన పెద్ద ఆకారం, అదే రూపం. ఆయన పేరేంటి? మన కుమారస్వామి గారి పేరేంటి? ఇంకో పేరు ఉంటుంది, షణ్ముఖ. ఆయన శివుడికి రెండో కొడుకు అంటారు, కానీ న్యాచురల్గా రెండో కొడుకు, పర్యాయ పదం షణ్ముఖ. క్యూబిక్ 6 ముఖాలు ఉంటాయి. The same atomic particle మనం ఏం చెప్పుకుంటున్నాము?
గణపతి అంటే ఘనాకారంలో పతి, పతి is the energy. అంటే ఘనానికి కూడా అటామిక్ పార్టికల్ కూడా వైబ్రేషన్ ఉందని మన వాళ్ళు ఎప్పుడో గుర్తించారు. దానికి 6 ముఖాలు ఉన్నాయి, 3 డైమెన్షన్లు కానీ చేశారు. ఆ యూనివర్సల్ ప్రిన్సిపల్కి మనం పూజ చేస్తున్నాం. అంత తత్వాన్ని ఆయన చెప్పారనమాట మన యొక్క వాస్తుశాస్త్రాలు. అందుకని గురువు చెప్పినటువంటి ఆ యొక్క ఘనాకారాన్ని, అంటే యూనివర్స్ దేంతో నిర్మితమైందో మాకు తెలుసు అని చెప్పి చెప్పడం ఇక్కడ ఇంకక్కడ ఏమి ఇంక విశేషమేం లేదు. We are worshipping the universal principle. So Vastu is deals with the universe. Suppose if you are creating any home, a four-wall enclosure, this is the miniature form of the universe. What will happen there, it will happen here. What will happen here, it happens here. So what we are doing here, by following the tenets said in the Vastu Shastra, we are creating a rhythmic spaces by enclosing the four walls. నీ శరీరము నీ ఆత్మ, ఇంటి శరీరము ఇంటి ఆత్మ. ఇంటిలో ఉండడం మొదలుపెట్టిన తర్వాత నీ ఆత్మ ఇంటి ఆత్మ చేత సృజించబడును. అందువల్ల సృజించబడేటట్టు దీన్ని క్రియేట్ చేయాలి. ఇవాళ మనం ఈ 2 రోజుల్లో అది నేర్చుకుంటాం. గట్టిగా వర్క్ చేయాలి, లేట్ అయింది. మూడో రోజు మీరు ప్లాన్ గీయాలి, నేను కరెక్షన్ చేయాలి. అక్కడితో ఇది కంప్లీట్ అవుతుంది. సో this course, ఇది బేసిక్ కోర్స్ కాదు, వాస్తుపురుష మండలి చెప్తా అన్నాడే అని అసంపూర్తి అనుకోవద్దు. This is the foundational course. అసలు నువ్వు ఏది చేయాలన్నా ఇది లేకుండా లేదు. సో అలాగే మా టీచర్ గారి బ్లెస్సింగ్స్ మనందరికి ఉండాలి అని నేను ఆశిస్తూ, సార్ కాస్త జ్యోతి ప్రజ్వలన చేయండి. పెద్దవాళ్ళు, మీరు పెద్దవాళ్ళు రండి, రండి రండి రండి, పెద్దవాళ్ళు రండి. చిన్నవాళ్ళు అగరబత్తులు వెలిగిస్తాం, స్వీట్లు పెడతాం. ఎందుకంటే నాకు ఆ స్పేస్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. నేను పూజా పునస్కారాలు చేయను, మీకు ఎవరు తెలియదు. మా నాన్నకి దండం పెడతా, మా అమ్మకి దండం పెడతా, గురువుకి దండం పెడతా. ఇంక ఏ గుడికి వెళ్ళి దేవుడికి నేను దండం పెట్టను. ఎందుకు తెలుసా? దేవుడిని ఎట్టా క్రియేట్ చేయాలో మనకు తెలుసు. మన దోస్త్ దేవుడు ఏంటి, ఎందుకు ఆయన్ని మనం క్రియేట్ చేసే శక్తి గురువులు ఇచ్చారు ఇక్కడ. Who created God అంటే the person who knows this Brahma Jnana will creates the God and God substance. So దీన్ని మనం గాడ్ అనకూడదు ఎప్పుడు, గాడ్ సబ్స్టెన్స్. నీవు రెజనేట్ అయ్యే సబ్స్టెన్స్ నీకు ఇంపార్టెంట్.
రండి అందరూ. మాస్టర్ మీరు కూడా అగరబత్తి వెలిగించడం, మీరు ఒక పువ్వులు వేయడం, అగరబత్తి వెలిగించండి సార్. ఒక అగరబత్తి నాకు మరుజన్మ ఇచ్చిందని చెప్పుకుంటాను నా వీడియోస్లో. మా అమ్మ నాకు జన్మ ఇచ్చింది, ఆవిడ నాకు మరుజన్మ ఇచ్చింది. ఎందుకంటే నేను స్థపతిని చూడలేదు. 2011లో ఆయన చనిపోయారు. నేను 2011 ఎండింగ్లో ఒక నెల రోజుల్లో మేడంకి నేను కనెక్ట్ అయ్యా. ఇవాళ మనం 7 కోట్ల మందికి ఈ ధర్మాన్ని చెప్పగలుగుతున్నామంటే తమిళనాడులో కూడా స్థపతి తెలీదు. ఇవాళ స్థాపత్య వేదం స్థపతి అనేది మనం 12 ఏళ్ళుగా తీసుకొస్తున్న ధర్మం వల్ల ఆయన ఇంకా బతికే ఉన్నాడు, బతికే ఉంటాడు. ఎందుకు? మీరు తీసుకెళ్తారు కాబట్టి. ఏం సార్?
కరెక్ట్. యూనివర్స్ ఉన్న రోజులు
సో మీరు తీసుకెళ్లాలనే సంకల్పం పెట్టుకోండి. పూర్ణంగా కోర్సు నేర్చుకొని గురువు గారిని బతికించాలని చెప్పి తెలుసుకోండి. ఏం సార్? సార్ రాము సార్, పూర్ణంగా కోర్సు నేర్చుకొని గురువు గారిని బతికించండి అంటున్నారు. మేడం గారికి కూడా 2 పువ్వులు పెట్టండి. ఎందుకంటే ఆవిడ లేకపోతే ఈ నాలెడ్జ్ మనకు రాదు. ఓకేనా? సో అమెరికా నిన్నే బర్త్డే విషెస్ పెట్టా కొన్ని.
అమెరికాలో ఉంటారు.